నా పేరు బండి చలపతి, ఇటుపక్క ఉదయ్ కుమార్, నల్ల AISF జాతీయ కార్యదర్శి శివారెడ్డి, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షురాలు పవిత్ర, ఎన్ఎస్ఐ జిల్లా అధ్యక్షులు బాలాజీ.
గతంలో కూడా 2023 మోహన్ బాబు విశ్వవిద్యాలయం జరుగుతున్న ఫీజుల దోపిడీ మీద 2023 సంవత్సరం అక్టోబర్ నెలలోనే ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి అదేవిధంగా ఫీజు రెగ్యులేషన్ కమిటీకి ఇద్దరు కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది. ఆ తద్వారా నూతనంగా వచ్చినటువంటి 2024లో ప్రభుత్వం 3 మెన్ కమిటీ ఏర్పాటు చేసి విచారణ చేసి ఫీజులు అక్కడ నిజంగానే వసూలు చేస్తున్నారు. 2022-23, 23-24 విద్యా సంవత్సరానికి సంబంధించి విద్యార్థుల నుంచి అధికంగా వసూలు చేసిన ఫీజులు సుమారుగా 27 కోట్ల రూపాయలు అని చెప్పేసి కూడా ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి సిఫారసు చేస్తూనే, అదేవిధంగా యూనివర్సిటీని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ప్రభుత్వానికి ఆ రోజు Andhra Pradesh State Council of Higher Education ఇచ్చింది. దాని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం. గతంలో అనేక ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాం. అన్ని విద్యార్థి సంఘాలు, పేరెంట్స్ కమిటీతో చేస్తా ఉన్నాం. ఉన్నటువంటి మోహన్ బాబు గారు విష్ణును దీన్ని ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ వేశారు. స్వయాన రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా కట్టిందని చెప్పేసి విష్ణు స్వయాన కోర్టుకు వెళ్ళారు. దాంట్లో మేము విద్యార్థి సంఘం కూడా ఇంప్లీడ్ అయిన తర్వాత గత నెలలోనే డిసెంబర్లో కేసు విత్డ్రా చేసుకొని మొత్తం విద్యార్థులు ఫీజు చెల్లిస్తామన్నాడు. అదే పద్ధతిలో గత సంవత్సరం ఈ సంవత్సరం నుంచే ఫీజు అక్కడ ఉన్నటువంటి ఫైనల్ ఇయర్ విద్యార్థులకి ప్లేస్మెంట్స్ పేరుతో 40,000 కట్టాలని చెప్పేసి వి స్కామ్ అని చెప్పేసి కొత్తగా కూడా ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. అంటే విద్యార్థులు గతంలో మెస్ బిల్లులు 20,000, మోహన్ మంత్ర పేరుతో 1000 రూపాయలు, అదేవిధంగా స్కూల్ యూనిఫామ్ పేరుతో 10,000 రూపాయలు, తర్వాత ప్లేస్మెంట్స్ పేరుతో 40,000 రూపాయలు యథేచ్ఛగా మళ్ళీ కూడా ఫీజులు దోపిడీ జరుగుతుంటే తిరుపతి జిల్లా కలెక్టర్ గారికి ఇంతకుముందు విన్నవించాం. ఎక్కడా కూడా దాని మీద విష్ణు గారు పిలిపించిన మాట వాస్తవమే చెప్పాం, కానీ ఎక్కడా కూడా మేము సరిదిద్దుకుంటామని చెప్పిన తర్వాత ఈరోజు ఫిర్యాదు చేయడానికి అంటే వెళ్తా ఉంటే మార్గమధ్యంలో లెమన్ ట్రీ హోటల్ దగ్గర కూతవేటు దూరంలో ఉన్నటువంటి కలెక్టరేట్ దగ్గర అడ్డగించి కిడ్నాప్ చేయడం చాలా దుర్మార్గం. ఈరోజు మోహన్ గారు అడుగుతా ఉన్నాం, ఈరోజు సినిమాల్లో మీరు కలెక్షన్ కింగ్ అంటున్నారు, ఎక్కడా కూడా మీరు కలెక్షన్ కింగ్ సినిమాల్లో కాదు, విద్యార్థుల రక్తంలో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం తాగి వారి యొక్క లక్షల రూపాయల ఫీజులు వాళ్ళ దగ్గర వసూలు చేయడంలో మీరు కలెక్షన్ కింగ్గా మారిపోయారు. అదేవిధంగా రౌడీగా ఈరోజు బౌన్సర్ల పేరుతో రౌడీజం చేస్తున్నారు, గుండాగిరి చేస్తున్నారు, గంజాయి బ్యాచ్ని పెంచి పోషించి ఈరోజు గంజాయి బ్యాచ్లో ఇద్దరు ముగ్గురు విద్యార్థులు దొరికారు. ఈరోజు విద్యార్థులు కిడ్నాప్ చేసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు గంజాయి తాగిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అంటే మోహన్ బాబు గారు ఇక్కడ వాళ్ళ కుమారుడు విష్ణు ఇద్దరు కూడా పిఆర్ఓ సతీష్ను అడ్డం పెట్టుకొని ఇక్కడ అన్నీ కూడా గంజాయి బ్యాచ్ను ఎంకరేజ్ చేస్తూ విద్యార్థులు ఏవైతే ప్రశ్నిస్తారో వారి మీద దాడులు చేయడము, వారిని కొట్టడము, వారి మీద టీసీలు ఒకరు చేయడము, కాలేజీల్లో అటెండెన్స్ లేకుండా చేయడము, వాళ్ళకి డిటైన్ చేసేయడము, ప్రమోషన్ లేకుండా చేయడము, ఈ పద్ధతిలో విశ్వవిద్యాలయం వ్యవహరిస్తుంది. అందుకే మేము విద్యార్థి సంఘంగా ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం, మోహన్ బాబు యూనివర్సిటీని ఉన్నటువంటి University Grants Commission private deemed university act ప్రకారం సెక్షన్ 44 ప్రకారం ప్రభుత్వమే స్వాధీనం చేసుకోవాలి. ఇటువంటి కిడ్నాప్ పాల్పడినటువంటి మోహన్ బాబు విశ్వవిద్యాలయం మీద ఎవరైతే శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఉన్నారో వారి మీద క్రిమినల్ కేసు బుక్ చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. కలిసికట్టుగా రేపు రాబోయే రోజులు కూడా ఈ శ్రీకార ఉద్యమం మొదలైంది. పెద్ద ఎత్తున మోహన్ బాబు విశ్వవిద్యాలయం విద్యార్థులకి న్యాయం చేసేంత వరకు కూడా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మోహన్ బాబు యూనివర్సిటీలో జరిగే అనేక అన్యాయాలు, అక్రమాల గురించి, ఫీజుల యొక్క దాని యొక్క అక్రమాల గురించి కలెక్టర్ గారికి రిప్రజెంటేటివ్ ఇచ్చే వెళ్తున్నటువంటి ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అక్బర్ మరియు జిల్లా ఉపాధ్యక్షుడు వినోద్ కుమార్ గారిని మార్గ మధ్యంలో, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ కూతవేటు దూరంలో సినిమా పక్కీలో, అది కూడా రౌడీలు గూండాలతో మధ్యలో అడ్డగించి ఒక ఇనోవా కారులో తీసుకొని పోయి మోహన్ బాబు ఫామ్ హౌస్లో పెట్టి చిత్రహింసలు పెట్టి అక్కడ తీసుకెళ్లడం జరిగింది. దీన్ని ఎన్ఎస్యూఐ నుండి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మోహన్ బాబు గారికి ఒక్కటే మేము విన్నవిస్తున్నాం, నీ గూండాయిజం కానీ నీ రౌడీయిజం కానీ నువ్వు ఎక్కడో సినిమాలో చూపించుకోగానే నిజ జీవితంలో విద్యారంగ సమస్యల కోసం విద్యారంగ సమస్యల కోసం పోరాడుతున్నటువంటి విద్యార్థి నాయకులపైన మీరు దాడి చేయడం తీవ్రంగా NSUI National Students Union of ఇండియాగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మేము ఒక విద్యార్థి నాయకులుగా ఏవైతే తప్పులు మేమే మీ తప్పులను ఎత్తి చూపిస్తున్నామో మీరు దాన్ని సర్దిద్దుకుండేది పోయి మా పైన దాడులు చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా లోకేష్ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం. మోహన్ బాబు యూనివర్సిటీలో జరిగేటువంటి అనేక అక్రమాలు, అన్యాయాలు గత కొన్ని సంవత్సరాల నుంచి విద్యార్థి సంఘాలుగా మేము విన్నవిస్తూనే ఉన్నాం. కానీ ఇంతవరకు ఒక్క నోటీసు కానీ ఇవ్వలేదు. ఇంతవరకు ఆ కాలేజీ పైన ఒక చర్య కూడా తీసుకోలేదు. దీన్ని వెంటనే మీకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్కి మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, మీకు నిజంగా విద్యారంగ సమస్యలపై కానీ విద్యార్థులపైన నిజంగా చిత్తశుద్ధి ఉంటే వెంటనే మోహన్ బాబు యూనివర్సిటీ గుర్తింపు రద్దు చేయాలని ఎన్ఎస్యూఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.